హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చూస్తున్నా కదా, టిష్యూ శారీస్ అండి. ఇవి చాలా చాలా వెయిటింగ్లో ఉన్నారు అందరూ. మనకి మంచి మంచి కలర్స్ ఉన్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి 299 అండి. ఎక్కడన్నా లైట్ మిస్ప్రింట్ కానీ ఏదన్నా రావచ్చు, రాకపోవచ్చు. బట్ కాకపోతే లాస్ట్ టైం అయితే కొన్ని మిస్ప్రింట్స్ అయితే కనిపించాయి, అందుకనే అనౌన్స్ చేస్తున్నాము. శారీ అంతా ఓపెన్ చేశాను, దీనికైతే నాకైతే ఏం కనిపించలేదు. మేబీ రావచ్చు. ఫస్ట్ ఓపెన్ శారీకి రాలేదు కదా, అదే ఇవ్వండి మాకు అని మాత్రం అడగొద్దు. ఎందుకంటే ఏది ఇది కంప్లీట్ అయిపోతే దీంట్లో ఇంకా చాలా శారీస్ ఉన్నాయి కదా, వాటిల్లో ఏది వస్తే అది పంపిస్తాను. ప్రైస్ వచ్చేటప్పటికి 299 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది వచ్చేసి మనకి రత్నావళి గ్రీన్ కదా, రత్నావళి గ్రీన్ విత్ షిమ్మర్ టిష్యూ అండి. మనకి కొంచెం ఆర్గంజా ఫీల్ ఉంది అండ్ నెట్టెడ్ ఫీల్ కూడా ఉంది. ప్రైస్ వచ్చేటప్పటికి 299 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. అండ్ కలర్ అయితే రత్నావళి గ్రీన్ అండి. రత్నావళి గ్రీన్కి మనకి కింద కనిపిస్తుంది కదా, క్లియర్గా పిక్ అనేది పడేటట్టు నాకు పిక్ పెట్టండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని చెప్తాను, దాన్ని బట్టి పేమెంట్ చేయాల్సి ఉంటుంది. పేమెంట్ అయిన తర్వాత మీ అడ్రస్ తీసుకుంటాం. మీ అడ్రస్ తీసుకున్న నెక్స్ట్ డే డిస్పాచ్ అయితే అవుతుంది. అలాగే డెలివరీ టైం వచ్చేసి 1 week to 10 days mostly అవుతుందండి. 1 వీక్ అంటే ఆంధ్ర లోపల లోకల్ వాళ్ళకి 1 వీక్లో వెళ్ళిపోతుంది. పోస్టల్ సర్వీస్ ఏంటంటే సండేస్ ఇలాంటి వాటిల్లో హాలిడేస్ ఉంటాయి కదా, అలాంటప్పుడు కొంచెం డిలే అయితే నడుస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ సారీ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. అలాగే లెంత్ వచ్చేటప్పటికి 5.5 మీటర్ లెంత్ అయితే వస్తుందండి. అలాగే షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ ఉంటాయి, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. అండ్ ఇంకోటండి, వితౌట్ బ్లౌజ్ ఇవన్నీ మీకు నీడ్ ఉంది అంటే కంపల్సరిగా అయితే బై చేసుకోండి. వీటికి ఏంటంటే మనం లేస్లు ఇలాంటివి ప్రెజెంట్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అలా లేస్లు అవి పెట్టేసి ఏదన్నా డిజైన్ చేసుకోవచ్చు. లేస్లు అలా పెట్టేసుకుని కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 299 ఓన్లీ. ఇదైతే మనకి టిష్యూలోనే నెట్టెడ్ ఫీల్ వస్తుందండి. ఇది కూడా ప్రైస్ అంతే. మీకు కావాలి నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. మస్టర్డ్ కలర్ అండి, మనకి గోల్డెన్లోనే మస్టర్డ్ కలర్ మిక్స్ అనమాట. సింగిల్ కావాలి అంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. పర్టికులర్గా ఇన్ని తీసుకోవాలి అన్ని తీసుకోవాలని రూల్ ఏం లేదు. ఒక చీర కావాలి అంటే ఒక చీర కూడా తీసుకోవచ్చు. ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ అయితే రాదు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. అలాగే ఇంకొక కలర్ ఉంది, ఈ కలర్ కూడా చూసేయండి. ఈ కలర్ కూడా బాగుంది మనకి. ఇది కొంచెం ఏంటంటే మనకి కనకాంబరం కలర్లోనే కొంచెం డార్క్ షేడ్ విత్ మనకి షిమ్మర్ షైనింగ్ అనమాట, టిష్యూలో వచ్చేస్తుంది. అండ్ ఈ సారీ కూడా తీసేద్దాం. దీని కింద ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, కలర్స్ అన్ని వన్ బై వన్ చూసేద్దాం. వీడియో ఇక్కడ స్కిప్ చేయొద్దు. ఇది వచ్చేసి మంచి బేబీ పింక్ కలర్ అండి. కలర్ చూడండి ఎంత బాగుందో. కాంట్రాస్ట్ బ్లౌజ్ కనుక బారప్ చేసుకున్నారంటే చాలా చాలా హైలైట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి 249 only, 299 only, sorry 299 only, shipping extra. అలాగే లెంత్ వచ్చేటప్పటికి 6 మీటర్ల, 5.5 నుండి 5.5 మీటర్ల లెంత్ అని చెప్తున్నానండి, 6 కూడా చెప్పట్లేదు.
వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. అండ్ ఇది వచ్చేసి గోల్డెన్ కలర్ అండి. ఇవేంటంటే లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. పర్టికులర్గా ఒకదానికని కాదు. మనకి టిష్యూ వస్తుంది మెటీరియల్. టిష్యూలో కూడా మనకి full of shining, shimmer shining అయితే వస్తుంది. అసలు చూడండి ఎంత షైనింగ్ ఉన్నాయో. కొంచెం నెట్టెడ్ ఫీల్ కూడా ఉంది మెటీరియల్. మీకు ఏది నచ్చితే అది మాత్రం అస్సలు లేట్ చేయొద్దు, వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి మాత్రం 299, 5.5 లెంత్ ఉంటుంది. మిస్ప్రింట్స్ వస్తాయి ఎక్కడో ఒక చోట. ఇది శ్రీ గ్రీన్ అండి, కలర్ కూడా బాగుంది. లైట్ శ్రీ గ్రీన్ అనమాట. శ్రీ గ్రీన్ కొంచెం మనకి ఏంటంటే అట్టాకు పచ్చ, లైట్ అట్టాకు పచ్చ అంటారు కదా, ఆ కలర్లో ఉంది కలర్ అయితే. ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉందండి, గుచ్చుకోవడం కానీ రఫ్గా ఉండడం కానీ ఏముండదు. రఫ్ అండ్ టఫ్ ఎట్లా యూజ్ చేసినా అలానే ఉంటుంది. మంచి పార్టీ వేర్ ఐటమ్. సింగిల్ కావాలంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ అయితే చూసేద్దాం. ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ప్రైస్ కూడా మీ అందరికీ వెరీ వెరీ రీజనబుల్ అండి, 299 ఓన్లీ. ఇది కలర్ వచ్చేసి కనకాంబరం కలర్ అండి. కనకాంబరం పింక్ పైన మనకి గోల్డెన్ షైనింగ్ కనిపిస్తుంది కదా.
పీచ్ అని కూడా అంటారు.
పీచ్ కలర్లోనే కొంచెం మనకి డార్క్ షేడ్ అనమాట. లైట్ పీచ్ కాదు, dark shade peach. Next one చూసేద్దాం. ఇవన్నీ దట్టు కల్నేత షేడ్లు ఉన్నాయి కదా, కొంచెం వీడియోకి రియాలిటీకి కూడా డిఫరెన్స్ వస్తుంది. ఇందాక మనం చూసింది గ్రీన్ షేడ్, ఇది కొంచెం బ్లూయిష్ షేడ్ అనమాట. ఐస్ బ్లూ అంటారు కదా, కొంచెం అలా వస్తుంది. ఇది కూడా అంతే ప్రైస్ యాజ్ యూజువల్ అండి. అన్నీ మనకి 299 అయితే పడుతుంది ఈచ్ సారీ.
ఒకటి నెట్ పోగు, ఒకటి
ఒకటి నెట్ పోగు, ఒకటి పట్టు పోగు ఉంటుంది, ఒకటి టిష్యూ పోగు ఉంటుంది మనకి. అది కూడా నేను క్లియర్ కట్గా మెన్షన్ చేస్తున్నాను. మీకు ఓకే అంటేనే బై చేసుకోండి. ఇది మంచి నావీ బ్లూ కలర్ అండి. అసలు లాస్ట్ టైం ఇన్ని కలర్స్ అయితే రాలేదు, ఇప్పుడు కలర్స్ అన్ని కలర్ చార్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇది మళ్ళీ ఐటమ్ కూడా వస్తుందండి, బట్ ఎప్పుడు వస్తుందనే క్లారిటీ లేదు. చెప్పడం అయితే మేము చాలా కలర్స్ చెప్పాం, బట్ కొంచెం కలర్స్ వచ్చేసాయి. ఎవరికి నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి.
పెట్టిన 3-4 అవర్స్ తర్వాత రెస్పాండ్ అయితే ఉండకపో.
పెట్టిన తర్వాత వెంటనే రెస్పాండ్ అవ్వండి. 3-4 అవర్స్ తర్వాత రెస్పాండ్ అయ్యి అప్పుడే అయిపోయాయా అంటే ఈ ఐటమ్ మాత్రం మనకి మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ కాబట్టి ఎక్కువ టైం అయితే ఉండదు. ప్యారెట్ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్ విత్ గోల్డెన్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్లో గోల్డెన్ అండి, maroon colour and golden colour అనమాట. ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉన్నాయి. ఈవెన్ ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ బాగుంటాయి. పర్టికులర్గా ఒకదానికని కాదు. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 299 ఓన్లీ. షిప్పింగ్ ఎక్స్ట్రా, COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. And ఈ బ్లూ కలర్ చూడండి, బ్లూ కలర్ కూడా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు.
ఇదిగోండి, దీనికైతే లైన్ టైప్ వస్తుంది కదా, లైన్ కనిపిస్తుంది కదా, ఇలా వస్తుంది. మిస్ప్రింట్ పక్కా వస్తుంది, అది కూడా చెప్తున్నాను. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. మంచి రెడ్ కలర్తో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాము. Red colour and golden mix అనమాట. ఇందాక మనం మెరూన్ కలర్ గోల్డెన్ మిక్స్ చూసాం కదా, ఇది వచ్చేసి రెడ్ కలర్ గోల్డెన్ మిక్స్. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.